Hey guys, welcome back to snake catcher Suresh YouTube channel మీకు స్వాగతం. మా ఊరు నుంచి 3 కిలోమీటర్లు ఉంది. ఇక్కడ స్నేక్ ఉందని అన్నగారు కాల్ చేశారు. ఎప్పటి నుంచి చూసినారన్నా పాము ఇది?
3:30.
3:30. 3:30 నుంచి, 3:30 నుంచి చూసినారంట. ఇక్కడ స్నేక్ ఉందని కాల్ చేశారు. వచ్చాం, రెస్క్యూ చేస్తాం. ఉందిలే. సెల్లు ధరే. ఇక్కడ ఉందండి మోటార్ కింద. రెస్క్యూ చేస్తాం. ఇట్లే పెట్టు. ఆటికే పట్టుకొత్తా లెక్క చూస్తుర్రు. నాగం ఏ మీరేంటి కడతారు? నాగులేంది. మీరు చూస్తున్నది Indian spectacled venomous cobra, scientific name Naja naja, తెలుగులో నాగంపాం, హిందీ మే నాగ్, నాగపాం. బకెట్ దన్న నీళ్ళు లేరండి బకెట్లో. ఆ టోపీ రే మనోహరా, టోపీ, టోపీరా. నువ్వు దూరం కవర్ చేయి జనాలు. మామూలు అన్ని నాగపాలే. మీరు చూస్తున్నది Indian spectacled venomous cobra snake, scientific name Naja naja, తెలుగులో నాగంపాం, హిందీ మే నాగ్. ఇలాంటి కనపడ్డట్టు దిగిన
డబ్బా పెట్టుమ్మా.
మధ్యాహ్నం నుంచి ఎన్ని గంటలకు బా? 3 నుంచి కాపలా ఉన్నారు, ఇప్పుడు వచ్చినారు ఆయన.
బస్సు పోయినా, స్కూల్ బస్సుకు లేటే.
చూడు ఎంత పెద్దగా ఉందో, నా ఏం పాడ డ్యాన్స్ చేస్తున్నాడు.
ఎక్కడికైనా చంపేకి వస్తానే.
ఓ, నిన్ననే వెళ్ళాను కూడా మనం మొన్ననే. No, no.
అడిగి పోదులే.
సరిపోతుంది.
ఎందుకంటే మా చేతిలో ఉన్నాక అన్నలే తమ్ముళ్ళే.
కొడుకు.
చూడు, ఇదంతా విషయమే చూడు.
వీడియో ఏమంటారు ఇస్తారు.
ఎట్లొచ్చింది ఆలోచించు, ఎట్లా ధైర్యం కాదు.
ఏంటిలా నేను
యూట్యూబ్ ఉంది చూడు, యూట్యూబ్లో పెడుతుంటా నేను.
నిన్ను కాదు.
నువ్వు అక్కడనా?
నీ యూట్యూబ్ ఫాలోవర్ సబ్స్క్రైబర్లోనే ఉన్నాను.
గడ్డగా యాది గడ్డగా రాలేదు.
ఏడున్నది?
3 రోజులు.
గడ్డకు రాదు, మనుషులులే.
బయట అంటే లేపు. ఇంట్లో కాదంట. కింద.
మీరు చూస్తున్నది Indian spectacled venomous cobra snake. చాలా బిగ్ సైజులో ఉంది.
కన్నా కొట్టకుండా పోతుంది.
ఏం లే, మామూలుగా ఆడిపిస్తాను అట్లా, చూస్తారు కదా అట్లా. చినింది.
నీళ్ళు పడితే కదా, ఖాళీ.
పా, లోపలికి పా. పా. Welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. మేము ఇందాక తిప్పారెడ్డిపల్లిలో ఈ స్నేక్ రెస్క్యూ చేసామండి. దీన్ని సరైన ఒక హ్యాబిటేట్ ఏరియాలో రిలీజ్ చేస్తున్నాము. సరైన ఫారెస్ట్లో రిలీజ్ చేస్తున్నామండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫారెస్ట్ అంతా ఇటువరకే. తే, సెల్లుదే. దగ్గర కూర్చొని కొట్టు, ఇటురా. కొట్టు, కొట్టు. కొట్టు, కొట్టు, కొట్టు. అంతేలే.
వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో. ఇక్కడ పక్కన పెట్టుకో.
నేను మాట్లాడద్దు. దాని యొక్క సరైన హ్యాబిటేట్ ఏరియాలో దాన్ని రిలీజ్ చేశాం. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. ఒకసారి మీరా స్టాప్ చేయి.